Welcome our channel. పెద్దలు ఏ ఆచారాన్నైనా చెప్పినారంటే అది మన శరీరానికి, మనసుకి ఆరోగ్యాన్ని కలిగించేది అని చెప్పవచ్చు. అలా ఆ పెద్దలు చెప్పిన ఆచారాల్లో సూర్య నమస్కారం కూడా ఒకటి. ఈ సూర్య నమస్కారం రోజు చేయడం వల్ల ప్రయోజనాలు ఏవైనా ఉన్నాయంటే అనేక ప్రయోజనాలే ఉన్నాయని చెప్పవచ్చు.
సూర్య నమస్కారం అనేది ఒక యోగాసనము. దీనిని ప్రతిరోజు సాధన చేయడం వల్ల శారీరక ఆరోగ్యంతో పాటు నేటి ఆధునిక కాలంలో ఎన్నో ఒత్తిడి, టెన్షన్స్, వర్క్ పరంగా ఎన్నో ప్రెజర్స్ ఉన్నాయి. వాటిని కూడా తగ్గించుకోవడానికి సూర్య నమస్కారం అనేది ఉపయోగపడుతుంది. సూర్య నమస్కారం చేయడం వల్ల శరీరంలోని అన్ని కీళ్ళు, కండరాలు చురుగ్గా పనిచేస్తాయి. రక్త ప్రసరణ అనేది సజావుగా జరుగుతుంది. సూర్య నమస్కారం అనేది శ్వాసను నియంత్రించడంలో సహాయపడుతుంది. సూర్య నమస్కారం చేయడం వల్ల శరీరంలోని కొవ్వు శాతం తగ్గిపోయి బరువును కూడా తగ్గించుకోవడానికి సహాయపడుతుంది. సూర్య నమస్కారం ఒత్తిడి హార్మోన్లను తగ్గిస్తాయి. తద్వారా మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి కూడా సహాయపడుతుంది. సూర్య నమస్కారం అనేది నిద్రలేమి వంటి సమస్యలను తగ్గిస్తుంది. సూర్యుని నుండి మన శరీరానికి కావలసిన విటమిన్ డి అనేది లభ్యమవుతుందన్నమాట. ఎంత సంపాదించినా, కొన్ని లక్షలు సంపాదించినా శారీరక ఆరోగ్యం అనేది సరిలేకపోతే ఆ తెచ్చిన సంపాదనకు సంపాదనను కూడా అనుభవించలేము. కాబట్టి ఇలాంటివి కొన్ని పాటించడం వల్ల శరీరాన్ని, మనసును ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.